స్వర్గీయ ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెర్నమిట్ట ముప్పై తొమ్మిదవ డివిజన్ నందు ప్రగతి నగరంలో టీడీపీ జెండాను ఆవిష్కరణ చేసి కేక్ కటింగ్ నిర్వహించి మహిళలకు చీరలు పంపిణీ చేసిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఈఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, డివిజన్ నాయకులు మలినేని లక్ష్మీనారాయణ, అరికట్ల సుమతి, పాతూరి నాగేశ్వరరావు, పెట్యాల శ్రీనివాసరావు, గనిపినేని శ్రీనివాసరావు, శాఖమూరి వెంకటేశ్వర్లు, పద్మావతి, సుమలత, శ్రీలత, హైమావతి,కొంకా చిన్నారావు, కల్లూరి వెంకటేశ్వర్లు, నాటకం శంకర్, షైక్ అమానుల్లా మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.